రామభక్త హనుమాన్ అంటూ పూజలను అందుకుంటాడు హనుమాన్. తనను పూజించే భక్తులు కోరిన కోర్కెలను తీర్చి ఆంజనేయ స్వామికి 5 అంటే రామభక్త హనుమాన్ అంటూ పూజలను అందుకుంటాడు హనుమంతుడు. తనను పూజించే భక్తులు కోరిన కోర్కెలు తీర్చే ఆంజనేయ స్వామికి 5 అంటే చాలా ఇష్టం. అందుకని హనుమంతుడి గుడి చుట్టూ 5 ప్రదక్షిణాలు, 5 అరటిపళ్ళు సమర్పించాలని పండితులు చెబుతూ ఉంటారు. అయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు, ఆయురారోగ్యాలను ఇస్తాడు. ఆంజనేయానికి తమలపాకుల పూజ చేయడానికి పురాణాల్లో ఒక కథ ఉన్నది. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలకల్ని సేవిస్తున్న శ్రీరాముడు చెంతకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముడిని, స్వామి ఏమిటవి, నీ నోరు అంత ఎర్రగా ఎందుకుంది అని అడిగాడు. అప్పుడు రాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గెంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ, కదలివనం అంటే అరటి తోటల్లోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామి రుద్రసంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వలన మనకు కూడా శాంతి, సుఖము లభిస్తాయి. తమలపాకులను మరో పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. హనుమంతుడిని ఏ విధంగా తమలపాకులతో పూజిస్తే ఏ ఫలితాలు కలుగుతాయో అవి కూడా చూద్దాం. లేత తమలపాకుల హారాన్ని ఆంజనేయ స్వామికి వేస్తే రోగాలతో ఇబ్బందులు పడేవారు త్వరగా ఆరోగ్యవంతులు అవుతారు. ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. స్వామికి తమలపాకుల హారాన్ని వేయిస్తే సంసారంలో కలతలు ఉంటే అవి పరిష్కారపడతాయి. స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే పిల్లలు ఆరోగ్యంగా బాగుపడి వారు బాగా ఎదుగుతారు. వ్యాపారంలో నష్టం వస్తుంటే స్వామికి తమలపాకుల హారాన్ని వేయించి తమలపాకుల పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారంలో లాభాలు పడతాయి. స్వామికి తమలపాకుల హారాన్ని వేయిస్తే సంఘంలో పేరు ప్రతిష్టలు లభిస్తాయి. శనైశ్చర దృష్టి ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది.
వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు స్వామికి తమలపాకుల హారాన్ని వేసి ఆ ఆకులను ప్రసాదంగా తింటే అన్ని రోగాలు నివారణ అవుతాయి. సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలలో విజయం సిద్ధిస్తుంది. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్ముని అనుగ్రహం ఉంటుంది. కోర్టు వివాదాలను ఎదుర్కొంటున్న వారు స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే ఆ ఆకులను ప్రసాదంగా తింటే జయం మీదే అవుతుంది. సో ఇక మీరు కూడా ఈ పరిహారాలన్నీ చేసి హనుమంతుడి అనుగ్రహం పొందండి. మీరు ఇక మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించి 5 తమలపాకులు కుంకుమ బొట్టు పెట్టి మాల వేసి హనుమంతుని విగ్రహానికి వెయ్యాలి. మీరు ఇలా చేస్తే హనుమంతుడు త్వరగా సంతుష్టుడై మీ పని వ్యాపారంలో అన్ని అడ్డంకులను తొలగిస్తాడు. సమస్యల నుంచి ఉపశమనం కోసం మంగళ శనివారాల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించి తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించి ఆ తర్వాత మీ దగ్గరున్న ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతుని పాదాల వద్ద తమలపాకులు సమర్పించి హనుమాన్ చాలీసా పఠించండి. మంగళవారం శనివారం ఈ పని చేయడం వల్ల మీ జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక ఆర్థిక సమస్యలని పరిష్కరించడం కోసం ఎంత కష్టపడి పనిచేసినా డబ్బులు రాకపోయినా వచ్చినా నిలవకపోతుంటే తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఎదురైనప్పుడు మీరు పనిచేసే కార్యాలయం లేదా షాపుల్లోని తూర్పు దిక్కున తమలపాకును పెట్టాలి. ఈ తమలపాకును ఒక్కసారి కట్టి అలాగే వదిలేస్తే మీకు లాభం ఉండదు. మీరు గతంలో కట్టిన తమలపాకును తీసివేసి ప్రతి శనివారం లేదా మంగళవారం నీటి ప్రవాహంలో వదలాలి. తర్వాత దాని స్థానంలో కొత్త తమలపాకును పెట్టాలి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆర్థిక సమస్య త్వరలోనే తీరిపోతుంది. సో హనుమాన్ చాలీసా కూడా నిత్యం పఠిస్తూ ఉంటే హనుమంతుడు అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుంది. దీంతో పాటు హనుమాన్ ద్వాదశనామ స్తోత్రం మీరు ఎప్పుడైనా ఏదైనా ఇంపార్టెంట్ పని కోసం బయటికి వెళ్ళినప్పుడు ఈ హనుమాన్ ద్వాదశనామ స్తోత్రం అనేది చదువుకుంటే ప్రతి కార్యంలోని మీకు విజయం ఖచ్చితంగా దొరుకుతుంది. హనుమానంజను వాయుపుత్రో మహాబలః రామేష్ఠ ఫల్గునాశకః పింగాక్షో అమిత విక్రమణః ఉదధికృణశ్చైవ సీతాశోక వినాశనః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవే. సో ఇది యాత్రాకాలే లేకపోతే ఏదైనా మీరు పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చదువుకుంటే సక్సెస్ అనేది మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఆ పనిలోని ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యి తీరుతారు. సో దీనివల్ల మనకి హనుమత్ అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది.